కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మలకాటపల్లి సమీపంలో ఉన్న జామియా నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు కారి అబ్దుల్ సుబాన్ అనారోగ్యంతో బాధపడుతున్న పేదలకు, మౌజన్లకు, ఇమాములకు ఆర్థిక సాయం అందించారు. ప్రతి నెల పేదలకు ట్రస్ట్ తరపున పింఛన్ రూపంలో పంపిణీ చేయడం జరుగుతుందని సహకరిస్తున్న మహిళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మీనాక్షి, రాధమ్మ. రహీం. ఈరోజు అల్హమ్దులిల్లా నెలవారీ పంపిణీ పేదలకు ఇచ్చిన పెన్షన్లు, కొద్దిగా జొన్నలు, కొన్ని మిరపకాయలు ఇవ్వడం జరిగింది. దైవానుగ్రహంతో అల్హమ్దులిల్లా ఈ నెలలో కుర్బానీ పండుగ ఉన్నది కాబట్టి కొద్దిగా ఆలస్యమైంది. ఇస్తే నిర్ణయించి అల్హమ్దులిల్లా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ముఖ్యమైన విషయం ఏమంటే, చాలామంది ఎంతోమంది ఈ యొక్క సహకారం చేసే వాళ్ళు ఉన్నారు, చాలామంది మానుకున్నారు. అల్హమ్దులిల్లా దేవుడితో ఏదో ఒక విధంగా సహాయం జరుగుతూ ఉన్నది. మదర్సా పైన కొద్దిగా భారం ఉన్నది, కానీ ఒకానొక మహాతల్లి ఉన్నది, నా సోదరి. ఆమె ఆమె యొక్క మనసు చాలా ఉన్నతమైనటువంటిది. ఈ నెలలో ఆమె సహకారం చేయడం జరిగింది. ఆమె పేరు నా పేరు చెప్పొద్దన్నయ్య అంటుంది. ఎప్పుడు ఏం అవసరం వచ్చినా కూడా మదర్సాకు, అనాథ పిల్లకాయలకు, పేదలంటే చాలా ప్రేమ ఆమెకు. దేవుడు హృదయం ఇచ్చినాడు, దాంతోపాటు సంపద కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడేం అవసరం ఉన్నా కూడా ఇట్లా అమ్మా అంటే ఆమె శక్తి మేరకు సహాయం చేస్తూ ఉన్నది. అల్హమ్దులిల్లా ఇంతకుముందు కరోనా టైంలో కూడా బియ్యము అవన్నీ మొత్తము ఆ సమయంలో ఆమె కూడా సహకరించింది. ఈరోజు ఈ సహకారం అల్హమ్దులిల్లా ఇప్పుడు జరిగిన కార్యక్రమంలో ఆమె అల్హమ్దులిల్లా ఆమె ఆమె యొక్క ఇచ్చిన సహకారంతోనే పూర్తిగా ఈ నెలలో అందరికీ ఆ సాయం చేయడం జరుగుతూ ఉన్నది. యథార్థంగా ఆమె అంటే నాకు చాలా అభిమానం, సోదరి అన్నమాట. ఎందుకోసం అంటే ఏ జాతి పక్షులు ఆ జాతిని ప్రేమిస్తాయని దానపుర్రాలు ఆమె. నేను కూడా దానం చేసేవాడిని కాబట్టి ఆమె అంటే చాలా నాకు ఇష్టము. నా ఒక్కడికైనా కాదు కానీ అంతలకలా కూడా ఆమె శక్తి మేరకు సాయం చేస్తూ ఉన్నది. ఆమె పేరు చెప్పవద్దన్నది. దాని తర్వాత వచ్చేసి నా ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటుంది ఆమె. మా ఆమెకు కూడా దేవుడు మంచి ఆమెకు ఆయుస్సుని పెంచాలని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, ఆమె సమస్యలు కూడా దేవుడు దూరం చేయాలని మేము ఎల్లప్పుడూ ఆమె కోసం దువా చేస్తూ ఉన్నాం. మసీదు పనుల్లో కూడా సహకరించింది. యథార్థంగా ఆమె కోసం ప్రతి ఒక్క రోజు నేను దువా చేస్తూ ఉంటాను. ఎందుకోసమంటే ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారు కానీ హృదయం లేదు. హృదయం లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పేదలను, అనాథలను ఆదరించినట్టు వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఆమె హృదయంలో దైవం వేసి మంచి మనసు గల ఆమె, దయా హృదయం కలిగినటువంటి ఆమె. ఆమె కూడా అల్హమ్దులిల్లా ఈ యొక్క పుణ్యాల్లో భాగాలు ఇవ్వాలని, ఇహపరలోకాల సుఖ సౌఖ్యాలు ఆమెకు ప్రసాదించాలని, ఆమె యొక్క అవసరాలనే దేవుడు నెరవేర్చాలని ఇన్షాల్లా నేను దేవునితో కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క సహకారం చేసినందుకు ఆమె కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాను. అప్పుడప్పుడు గమనించి కొద్దిగా ఈ పేదలకు సహాయం చేస్తే ఇంకా చాలా మేలు అవుతుంది. అది ఇన్షాల్లా ఆమె హృదయంలో అలా వేస్తే అది పెద్ద సమస్య కాదు. ఇన్షాల్లా ఈ యొక్క ఈ యొక్క పనుల్లో ఆమె యొక్క సహకారం ఉండాలని నేను అల్లాతో దువా చేస్తూ ఉన్నాను. ఆమెకు దేవుడు ఇహపరలోకాల్లో కూడా అన్ని విధాల దేవుడు మంచి సౌఖ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క అవకాశం దేవుడు మనకిచ్చినందుకు, పేదలను కరుణించి పేదలకు దానం చేసినందుకు, ఈ యొక్క కార్యక్రమాల్లో దాన కార్యక్రమాల్లో పాల్గొనే శక్తిని మనకు ప్రసాదించినందుకు దేవుని కృతజ్ఞ కృతజ్ఞతలు సలుపుతా ఉన్నాను. అస్సలాము.